యుఎస్ లో డాక్టర్ స్థిరపడాలని అనుకుంటున్నారా అయితే అతి తక్కువ ఖర్చుతో ఎక్స్తోకారం చేసుకోండి నమస్కారం నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేను న్యాచురపతి డాక్టర్ని ని చాలా మంది అడుగుతున్నారండి డయాబెటీస్ గురించి అసలు డయాబెటీస్ ఎందుకు వస్తుంది డయాబెటీస్కి ఏ కైండ్ ఆఫ్ ఫ్రూట్స్ తినాలి ఏ కైండ్ ఆఫ్ ఫ్రూట్స్ తినకూడదు అసలు డయాబెటీస్లో టైప్స్ ఉంటాయా డయాబెటీస్ ఏ ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది ఏ సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం డయాబెటిక్ టెస్ట్ చేయించుకోవాలి అని చాలామంది అడిగారు వాళ్ళ గురించి క్లుప్తంగా క్లియర్గా మనం చూసుకుందాం సో డయాబెటీస్ త్రీ టైప్స్ ఆఫ్ డయాబెటీస్ ఉంటాయి మనకి టైప్ వన్ డయాబెటీస్ టైప్ టూ డయాబెటీస్ జెస్టేషనల్ డయాబెటీస్ టైప్ వన్ డయాబెటీస్ రేర్ అనమాట ఇప్పుడు మనకి జెనటికల్గా రావచ్చు లేదనుకోండి మనకి మన ఇమ్యూనిటీ డ్యామేజ్ అవ్వడం వల్ల సో అంటే మనకి మన బాడీలో యాంటీబాడీస్ ఉంటాయి కదా యాంటీబాడీస్ అనేవి ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తే సెల్స్ని డెస్ట్రాయ్ చేస్తాయి అంటే మన ఇమ్యూనిటీ లో ఉండడం వల్ల వచ్చే డయాబెటీస్ని టైప్ వన్ డయాబెటీస్ అంటారు సో టైప్ వన్ డయాబెటీస్ ఆల్మోస్ట్ కొద్దిగా రేర్ బట్ బట్ కొంతమందికి బై బర్త్ ఉంటుంది కొంతమందికి కొంతమందికి జెనెటికల్గా ఉంటుంది కొంతమందికి ఇమ్యూనిటీ లో ఉండడం వల్ల వస్తుంటుంది అనమాట సో ఇది మనకు టైప్ వన్ టైప్ టూ డయాబెటీస్ గురించి మనం మాట్లాడుకుంటే ఇది జా జనరల్ కామన్గా ఉంటుంది బికాస్ ఆఫ్ లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఈ మధ్యకాలంలో డయాబెటీస్ యంగ్స్టర్స్లో కూడా చూస్తున్నాం మనం రీసెంట్గా మా దగ్గరికి ఒక ఆల్మోస్ట్ ట్వంటీ టు ట్వంటీ త్రీ ఇయర్స్ ఒక అబ్బాయి వచ్చి చాలా సిమ్టమ్స్ కనపడుతున్నాయి వాళ్ళలో అంటే బాడీ లెథార్జిగా అయిపోవడము ఫెటిక్గా అనిపించడము నరాలలో తిమ్మిరి రావడము ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఇప్పుడు చాలామంది ఏంటంటే కామన్గా అంటే మనం ఎక్కువ వాటర్ తాగితే యూరిన్ కామన్గా వెళ్తూ ఉంటాం కానీ వీళ్ళలో నిద్రలో కొద్దిగా వాటర్ తాగిన కూడా ఎక్కువ యూరిన్కి వెళ్ళడము కొంతమంది దాహం ఎక్కువ వేయడము సో కొంతమందికి సో కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా మనకు వచ్చినప్పుడు మనం కిడ్నీ మనం డయాబెటిక్ టెస్ట్ చేసుకోవాలి కొంతమందికి ఫ్రోజన్ షోల్డర్ అంటారు భుజాల దగ్గర నొప్పి వస్తుంటుంది భుజం దగ్గర దాన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటారు ఈ సిమ్టమ్స్ మనకు వచ్చినప్పుడు సేఫ్ సర్ డయాబెటిక్ టెస్ట్ చేయించుకోవాలి ఈ సింటమ్స్ మనకు వచ్చినప్పుడు నేను ఇవన్నీ కనపడుతున్నాయి లైక్ మజిల్లాస్ బాగుంటుందండి మనం తినే ఫుడ్డు అలాగే ఉంటుంది స్లీప్ బాగానే ఉంటుంది అన్నీ బాగానే ఉంటాయి కానీ చూస్తూ ఉంటే చూస్తూ చూస్తూ ఉంటే కానీ బరువు తగ్గిపోతా తగ్గిపోతూ ఉంటారు సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం అస్సలు నెగ్లెట్ చేయకుండా సేఫ్ సైడ్ డయాబెటిక్ టెస్ట్ చేయించుకోండి హెచ్బీఏవన్సి అంటే త్రీ మంత్స్ బ్లడ్ షుగర్ లెవెల్స్ మనకి ఫాస్టింగ్ లెవెల్స్ ర్యాండమ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ కానీ త్రీ హెచ్బీఏవన్సీ చేయించుకొని అందులో ఒకవేళ ఎక్కువ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి మనం డయాబెటీస్ ఉన్నప్పుడు అస్సలు నెగ్లెట్ చేయడానికి లేనే లేదు ఒకవేళ డయాబెటీస్ ఉన్నప్పుడు మనం నెగ్లెట్ చేసి సింటమ్స్ అన్నీ కనపడుతున్నా మనం టెస్ట్ చేయించుకోకపోతే ఇట్ లీడ్స్ టు హార్ట్ ప్రాబ్లమ్స్ ఇట్ లీడ్స్ టు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇవి క్రానిక్ స్టేజ్కి వెళ్ళాక మనం సింపుల్గా ఉన్నప్పుడే మనం ఫస్ట్ భయపడాల్సిన అవసరం లేదు నేను రీసెంట్గా తను వచ్చినప్పుడు అబ్బాయి వచ్చినప్పుడు నేను ఇవన్నీ సిమ్టమ్స్ కనపడుతున్నా ఒకసారి టెస్ట్ చేయించుకోను డయాబెటిక్ టెస్ట్ అంటే నాకు మా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికి లేదు నేను చాలా ఎంగుని నాకు ఎందుకు ఉంటుంది డయాబెటీస్ అని అన్నారు నేను ఒకసారి చేయించుకున్నాను అంటే హెచ్బిఏన్సీ నైన్ పాయింట్ ఫైవ్ ఉందండి తనకి సో నైన్ పాయింట్ ఫైవ్ ఉందన్నప్పుడు చాలా కంగారు పడుతుంటే నేను అన్నాను ఫస్ట్ లైఫ్ స్టైల్ చేంజ్ చేసాము కంప్లీట్గా లైక్ మనము స్టార్టింగ్లో కొద్ది కంట్రోల్ అవ్వడానికి కొద్ది మెడిసిన్స్ కోసం స్పెషలిస్ట్ని వెళ్ళి కలిసి వాళ్ళు ఏం మెడిసిన్ పెట్టర్ అవి ప్రాపర్గా ఫాలో అవ్వమని చెప్పాము దాంతోపాటు మ్యాక్సిమమ్ తనకి జస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్ అండి డెఫినెట్గా వన్ అండ్ హాఫ్ మంత్ తను చాలా చేంజ్ అయ్యారు లైక్ ఎలా అంటే ఇంత ముందు ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ స్లీప్ లేట్గా పడుకోవడము అండ్ చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇష్యూస్ ఉండేవి తనకి ఎవ్రీథింగ్ చేంజ్ చేశాం లైక్ మార్నింగ్ లేచిన వెంటనే నేను ఒకటే అంటాను డయాబెటిక్ ఉండేవాళ్ళు ఇన్సులిన్ మీద డిపెండ్ అయి ఉన్న హైడ్రోసెస్ మెడిసిన్ వాడుతున్నా మనము మన లైఫ్ స్టైల్ని మార్చుకొని స్పెషల్లీ టైప్ టూ డయాబెటీస్ వాళ్ళు మనం ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే ఇన్సులిన్ అంటున్న వాళ్ళు ఆ డోసెస్ తగ్గించుకుంటూ రావచ్చు దాని తర్వాత మెడిసిన్స్ మెడిసిన్స్ కూడా స్లోగా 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 మనం కంట్రోల్లో ఉంటే ఎందుకు వేసుకోవాల్సి వస్తుంది కంట్రోల్ దాటితేనే కదా మనం వేసుకోవాల్సి వస్తుంది కాబట్టి స్పెషల్లీ టైప్ టూ డయాబెటీస్ వాళ్ళు లైఫ్ స్టైల్ మార్చుకోండి తొందరగా పడుకోండి చాలామంది చెప్తున్నారు తను మనం ఆ కేసు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే మనం మార్నింగ్ లేచిన వెంటనే కొద్దిగా దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది దాల్చిన చెక్క ఒక రెండు మూడు ముక్కలు మెంతులు ఒక పావు స్పూను బెండకాయ ఒక బెండకాయని రెండు మూడు ముక్కలు కట్ చేసేసి ఒక నైట్ నానబెట్టి ఇచ్చేసి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో మార్నింగ్ లేచి గోరువెచ్చగా వేడి చేసుకుని పొద్దున్న పొద్దున్నే పరిగడప కొద్ది వాటర్ ప్లెయిన్ వాటర్ తాగి తాగిన తర్వాత ఈ వాటర్ తాగమన్నాం ఈ వాటర్ తాగిన తర్వాత మన మార్నింగ్ కొద్దిగా కొత్తి కొత్తిమీర కొద్దిగా పొదినా ఇంత ఉసిరికాయ ముక్క ఇది అందరికీ సెట్ అవ్వదు బట్ మనం వాళ్ళతో దీంతో పాటు డయాబెటీస్తో పాటు ఇంకా అదర్ దాన్ని ఇంకేమైనా ఇష్యూ ఉంటే అప్పుడు చిన్న మాడిఫికేషన్ చేయాల్సి వస్తుంది ఓన్లీ డయాబెటీస్ ఉంటే కొద్ది కొత్తిమీర కొద్ది పొదినా ఇంత ఉసిరికాయ ముక్క కానీ ఉసిరికాయ దొరకపోతే మనము చిన్న అల్లం ముక్క అయినా వేసుకోవచ్చు జ్యూస్ చేసుకొని పిప్పంత పిండి వేసుకొని మార్నింగ్ డీటాక్స్ వాటర్ అదే మనము చెప్పాము కదా బెండకాయ దాల్చిన చెక్క మెంతులు ఇవి నైట్ నానబెట్టుకుని పొద్దునే తాగమన్నాం కదా బై సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా ఈ వాటర్ తాగిచ్చి అది తాగించిన ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత కొత్తిమీర పొద్దున చిన్న అల్లం ముక్క జూస్ ఇవ్వడము అది ఇచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రాగి దోశ కానీ మనం ఒక రోజు ఒక్కొక్కటి మిల్లెట్స్లో కూడా మనం రాగి దోశ కానీ జొన్న దోశ కానీ సామెలు కానీ మనం ఊదలు కానీ సో ఈ కైండ్ ఆఫ్ మనం ఏదో ఒకటి మిల్లెట్స్ కాంబినేషన్లో బ్రేక్ఫాస్ట్ పెట్టి దాంతోపాటు పుదీనా చట్నీ కానీ టమాటా చట్నీ కానీ అంటే పల్లీ చట్నీస్ ఇవన్నీ కొన్ని రోజులు అవాయిడ్ చేయిచ్చాము తనకి ఇంకా అదర్ దెన్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉండింది సో సో కాబట్టి ఈ కైండ్ ఆఫ్ ఫుడ్ పెట్టి లంచ్కి వచ్చాక రెడ్ రైస్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది అండి దాన్ని నవారా రైస్ అంటారు మనం డయాబెటీస్ వల్లలో హై లెవెల్స్కి వెళ్తే ఫస్ట్ మనం చూసేది బ్లర్ రీజన్ చూపు కరెక్ట్గా ఉంటుంది వీళ్ళలో అంటే షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండే వాళ్ళలో కొంతమందికి నరాలలో తిమ్మిరి రావడము మోకాల నొప్పులు కూడా రావడానికి కారణము అండ్ కొంతమందిలో బ్యాక్ పెయిన్ సయాటికా పెయిన్ కూడా మనం గమనిస్తే డయాబెటిక్ లెవెల్స్ మనం మెయింటైన్ చేయకపోతే ఈ కైండ్ ఆఫ్ పెయిన్స్ కూడా వస్తుంటాయి సో మనము రెడ్ రైస్లో ఎక్కువ ఫైబర్ ఉంటుంది మోర్ న్యూట్రిషన్ ఉంటుంది కాబట్టి డయాబెటిక్నే కంట్రోల్ చేయడమే కాకుండా డయాబెటిక్ వల్ల వచ్చే ఎన్నో కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గించడానికి రెడ్ రైస్ బాగా యూజ్ అవుతుంది సో దాంతోపాటు మంచిగా వెజిటబుల్ కర్రీస్ ఆకుకూర ఫ్రై దాంతోపాటు పల్చటి మజ్జిగ ఆ మజ్జిగలో చిన్న మెంతి కూర అంటారు మనకి మనం పండించుకుంటే వస్తుంది చిన్న మెంతి కూర దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని ఒక హాఫ్ స్పూన్ మజ్జిలో కలుపు కాగ మనం వెరీ సింపుల్ ఇంతే డైట్ ఇంకా దాని తర్వాత ఫోర్ టు ఫైవ్ మందులో ఏదైనా స్నాక్ డిన్నర్కి వచ్చాక ఎర్లీ డిన్నర్స్ పెట్టడం అది కూడా టిఫిన్స్ లాంటివి ఏమైనా పెట్టడము అండ్ ఇవన్నీ చేయించుకొని అండ్ ఎవ్రీ డే వన్ అవర్ యోగా చేయించామండి అది బేసికలే తనకు చెప్పాము తను చేసుకున్న ఇంట్లో ప్రాపర్గా నేను వితిన్ వన్ అండ్ హాఫ్ మంత్లో తన లెవెల్స్లో ఎవ్రీ త్రీ డేస్కి ఒక్కసారి ఫస్ట్ స్టార్టింగ్లో ఫాస్టింగ్ పోస్ట్ లైన్స్ లెవెల్స్ పంపించమని చెప్పాము అది ప్రాపర్గా పంపిస్తున్న కొద్ది రాను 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 స్టార్టింగ్లో ఫాస్టింగ్ లెవెల్స్ టూ ఫార్టీ టూ ఫిఫ్టీ ఉండే మనకి పోస్ట్ లైన్స్ పోస్ట్ తర్వాత తిన్న తర్వాత టూ అవర్స్ తర్వాత చూస్తే ఒక త్రీ హండ్రెడ్ అలా ఉండే స్టార్టింగ్లో తనకి అది రాను రాను క్రమంగా క్రమంగా చూసుకుంటూ వస్తే వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత ఫాస్టింగ్కి వచ్చాక ఒక హండ్రెడ్కి అలా వచ్చింది పోస్ట్కి వచ్చాక వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీకి వచ్చింది సో హీస్ పర్ఫెక్ట్లీ గుడ్ అంటే జస్ట్ లైఫ్ స్టైల్ని మొత్తానికి మార్చాం తనకు ఒక భయం క్రియేట్ అయింది తనకు మెడిసిన్స్ వద్దనుకున్నాడు తర్వాత స్టార్టింగ్లో మెడిసిన్స్ పెట్టాము దాని తర్వాత మెడిసిన్స్ కూడా వద్దని చెప్పారు ఎవరైతే ప్రిస్క్రైబ్ చేశారు డాక్టర్ దాని తర్వాత యాజ్ నాషిరోపతి డాక్టర్గా నేను తన లైఫ్ స్టైల్ మీద ఎక్కువ ఫోకస్ చేయించి రెగ్యులర్గా తను మానిటర్ చేయడం చాలా ఇంపార్టెంట్ మనం తను ఏదైనా చిన్న ఇబ్బంది ఉన్నప్పుడు కూడా మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయినప్పుడు తనకు ఒక ధైర్యం అనమాట ఎవరికైనా డయాబెటిక్ వల్ల కొద్దిగా ఆ రోజు పెరిగింది అనుకోండి అదే పెరిగిపోయింది అని టెన్షన్ పడుతుంటాం అసలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు బికాస్ మేము ఆ రోజు నిద్రపోకపోయినా మనం నిద్రపోకపోయినా సరిగా లేట్గా డిన్నర్ చేసినా ఒకవేళ డిన్నర్ కూడా సరిగా డైజెషన్ అవ్వకపోయినా ఇమీడియట్ ఫాస్టింగ్ లెవెల్స్ కొద్దిగా ఎక్కువ ఉంటాయి దాన్ని మనం కరెక్ట్ చేసుకున్నాం అనుకోండి మనం సో ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే డెఫినెట్గా ఒక్కరోజు వచ్చిన లెవెల్స్ మనకు కంగారు పడిపోద్దు ఇమీడియట్ నెక్స్ట్ డే రోజు ఒకసారి షుగర్ టెస్ట్ చేసుకొని టైంకి తినేస్తే తొందరగా తినేస్తే షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ ఉంటాయి అలా కరెక్ట్ మానిటర్ చేస్తే ఫార్టీ ఫైవ్ డేస్లో మెడిసిన్స్ లేకుండా దాని తర్వాత మనము ఒక మంది టూ మంత్స్ టూ అండ్ హాఫ్ మంత్ తర్వాత హెచ్బి వన్స్ చేయించుకుంటే చాలా నార్మల్ వచ్చింది తనకి సో ఎప్పుడు డయాబెటీస్ వచ్చినప్పుడు కంగారు టెన్షన్ అస్సలు పడాల్సిన అవసరం లేదు సో డయాబెటీస్ కానీ బీపీ కానీ థైరాయిడ్ కానీ ఏది వచ్చినా సరే ఫస్ట్ మనం నిర్ణయించుకోవాల్సింది ఏంటి మనం లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి వెరీ సింపుల్ ఇది మనకు మనం కూడా మార్చుకోవచ్చు దీనికోసం ఓ ఎటెటో టెన్షన్ పడిపోతూ ఉంటారు సో ఫస్ట్ మనం ఏం కనుక్కోవాలి మనం జాగ్రత్తగా లేము అంటే మనం తింటున్న ఆహారం కానీ పడుకునే విధానం కానీ ఫిజికల్ యాక్టివిటీ ఇవన్నీ లేకపోవడం వల్లే కదా ఈ సమస్య వచ్చింది అని మనం ఒక చిన్న అవగాహన ఉండాలి దాన్ని మనం కరెక్ట్ విధానంలో పడుకోవడము ఇప్పుడు మనం అనుకున్నట్టు ఫుడ్ ప్రాపర్గా తీసుకోవడము ఒకవేళ దీంతో పాటు ఇప్పుడు మనం జనరల్గా డయాబెటిక్ గురించి మాట్లాడుకుంటున్నామండి జనరల్గా డయాబెటిక్తో పాటు ఇంకా అదర్ దెన్ ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా మీకు నియర్ బై డాక్టర్ని కలిసి వాళ్ళ ఖచ్చితంగా అప్రోచ్ తీసుకోవాలి ఇప్పుడు మనము మనం ఏం చేస్తామంటే జనరల్గా అన్ని వీడియోలు చూస్తుంటాం అన్ని ఫాలో అయిపోతుంటాం అది చాలా రాంగ్ బేసికల్లీ మనం ఏమనుకుంటున్నాం యాజ్ డాక్టర్గా మేము ఒక టాపిక్నే మాట్లాడుతున్నాం సో ఆ టాపిక్తో పాటు వాళ్ళకి ఇంకా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేదంటే వాళ్ళకి ఇంకా బీపీ ఉంది దానికి ఇంకా ఇంకేమైనా థైరాయిడ్ ఉంది ఇంకేమైనా బొరువు ఉన్నారన్నప్పుడు వాళ్ళకి కొన్ని ఇంగ్రీడియంట్స్ మారవచ్చు లేదంటే ఇంకా వాళ్ళకి కొన్ని కొన్ని పడకపోవచ్చు కొంతమందికి వాతం ఉండే వాళ్ళకి కొన్ని పడతాయి కొన్ని పడవు అలాంటప్పుడు మనం కొద్దిగా మార్చి మార్పించుకొని అంటే వినడం వినడిన తర్వాత ఒక మంచి అవగాహన తెచ్చుకోవడము దాని తర్వాత డాక్టర్ని అప్రోచ్ అయ్యి ఈ వీడియోస్ విన్నాము ఇవి ఫాలో అవ్వచ్చా లేదని చెప్పి ఖచ్చితంగా డెసిషన్ తీసుకోవాలి అది ఫాలో అయిపోయి ఇది ఫాలో అయిపోయి ఏది చే పని చేయట్లేదు అని చెప్పి పోతూ ఉంటాం అలా ఎప్పుడు మనం ఏదైనా చూసినప్పుడు మనకు ఒక అవగాహన కోసం చూస్తున్నాము మన బాడీ విషయానికి వస్తే మనం కొద్ది జాగ్రత్తగా ఒక మనం డాక్టర్ని అప్రోచ్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సో దాంతోపాటు అండ్ మన ఫ్రూట్స్ విషయానికి వస్తే డయాబెటీస్ వచ్చినప్పుడు బెస్ట్ థింగ్ ఏంటంటే జామకాయ జామకాయ అద్భుతంగా పనిచేస్తుంది జామకాయ వల్ల ఏంటంటే షుగర్ని మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు అండ్ షుగర్ వల్ల వచ్చే నరాల తిమ్మిర్లు కానీ ఐ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అండ్ ఇంకేమేమి ఫ్రూట్స్ తీసుకోవచ్చు జా మన జామకాయతో పడుతుంటే నేరేడు పళ్ళు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి అండ్ దాంతోపాటు చెర్రీస్ కూడా బాగా అద్భుతంగా చెర్రీస్ మనకి వర్షాకాలంలో చెర్రీస్ దొరుకుతాయి కదా అవి కూడా చాలా లో గ్లైసెమిక్ ఇండెక్స్ దీనివల్ల కూడా మంచిది మనకి గట్ కూడా చాలా బాగుంటుంది అండ్ దాంతోపాటు డ్రాగన్ ఫ్రూట్ అద్భుతంగా పనిచేస్తుంది ఇంకా బెస్ట్ ఫ్రూట్ అంటే దానిమ్మకాయ దానిమ్మకాయ షుగర్ చాలా కంట్రోల్ చేస్తుంది అండ్ దానిమ్మకాయ అద్భుతంగా పనిచేస్తుంది ఒక్క ఎన్నో ఇప్పుడు వంద మందిలో ఏదో ఒక్కరికి షుగర్ ఫ్లక్చువేషన్ అవుతుంటుంది ఆ రోజు అని చెప్పేసి దానిమ్మకాయ తినడం ఆపేస్తూ ఉంటారు బట్ దానిమ్మకాయ అల్టిమేట్ ఫ్రూట్ అనమాట డయాబెటిక్ వాళ్ళకి ఆరెంజెస్ కూడా ఏదైనా సరే అండి ఇప్పుడు మనము ఆరెంజెస్ గురించి బ్లాక్ గ్రేప్స్ డ్రాగన్ ఫ్రూట్ జామకాయ బప్పాయి ఇవన్నీ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఇవి అది కూడా మితంగా తినాలి అమితంగా తింటే ఏదైనా అది హెల్దీ పర్సన్ కూడా అది విషయమే అంటా నేను సో మితంగా తీసుకోవాలి సో దాంతోపాటు రెగ్యులర్గా యోగా అండ్ స్పెషల్లీ మనము యోగా అనేది బెస్ట్ థింగ్ అండి యోగా చేసుకుంటూ ఉంటే అది కూడా ప్రత్యేకంగా ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేసి పవనముక్తి ఆసనంట ధనురాసనంట ఇవన్నీ మనం మార్నింగ్ లేచిన యోగా స్టార్ట్ చేయడము ఆ డీటాక్స్ వాటర్ తాగడము దాని తర్వాత ఒక మంచి జ్యూస్ దాని తర్వాత మంచిగా ఇడ్లీ కానీ రాగి ఇడ్లీ కానీ జొన్న ఇడ్లీ కానీ సో అవి తీసుకోవడం లంచ్కి వచ్చాక రెడ్ రైస్ డిన్నర్కి వచ్చేక ఏదైనా టిఫిన్స్ ఇప్పుడు మనం అనుకున్నట్టు డిస్కస్ చేసుకున్నట్టు ఫ్రూట్స్ తీసుకోవడము అండ్ రెగ్యులర్గా యోగా చేసుకోవడం అల్టిమేట్ థింగ్ మనం చేసే ప్రయత్నము డయాబెటిక్ అయితే దానివల్ల రకాల బెనిఫిట్స్ వస్తాయి చూసారా ఏ సమస్య రాదు బికాజ్ ఇమ్యూనిటీ బాగా బిల్డ్ అవుతుంది కాబట్టి ఏ సమస్య అయినా సరే మన శరీరంలోకి ఎంటర్ అవుతున్నప్పుడు మన యాంటీబాడీస్ ఫైట్ చేసి ఆ సమస్యను రాకుండా కాపాడతాయి కాబట్టి మనం ఒక రీసెంట్గా మనకి ఆల్మోస్ట్ త్రీ టూ ఫోర్ మంత్స్ బ్యాక్ చేసిన కేసుని మీకు మీతో డిస్కస్ చేస్తున్నాను ఈజ్ పర్ఫెక్ట్లీ గుడ్ తన లైఫ్ స్టైల్ మొత్తం ఎంగ అబ్బాయి కదా తనకు ఫస్ట్ కంగారు వచ్చేసింది డయాబెటిక్ నాకేంటి మొత్తం ఫ్యామిలీ అంతా టెన్షన్ పడ్డారు సింపుల్ థింగ్ లైఫ్ స్టైల్ మార్చాము ఆ లైఫ్ స్టైల్ ఇంకెన్ని రోజులు చేయాలని అస్సలు అడగలేదు తను ఇది ఒక్కటి చేంజ్ చేసుకోవడం వల్ల నా బాడీలో నేను బ్యాక్ టు అబ్బాయికి మజిలాస్ చాలా అయింది చాలా సన్నగా అయిపోయారు ఇప్పుడు బ్యాక్ టు నార్మల్ వెయిట్కి అండ్ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకున్నారు డయాబెటిక్ ఎవ్రీ వీక్లీ వన్స్ మానిటర్ చేసుకుంటున్నారు ఒకసారి డయాబెటిక్ పోయిందని చెప్పేసి మనం వదిలేస్తాం అలా కాదు మానిటరింగ్ చాలా ఇంపార్టెంట్ మంత్లీ వన్స్ కానీ అట్లీస్ట్ మరీ ఒకటేసారి వదలకుండా వీక్లీ వన్స్ కానీ టూ వీక్స్ ఒకసారి కానీ మంత్లీ వన్స్ కానీ చెక్ చేసుకుంటూ ఉంటే కరెక్ట్గా ఉంటే టెన్షన్ ఉండదు మనకి అలా ఇంట్లో చేసు చూసుకుంటే మంచిది సో ఖచ్చితంగా మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే ఒకటి కాదు ఏ రకాల సమస్యలు రాకుండా మనం హెల్తీగా ఉండొచ్చు హ్యాపీగా ఉండొచ్చు సీజనల్ డిసీజెస్ అంటూ ఉంటారు అంటే ఎన్విరాన్మెంటల్ చేంజెస్ జరిగినప్పుడల్లా సీజన్ మారినప్పుడల్లా దానికి రిలేటెడ్ డిసీజెస్ వస్తూ ఉంటాయి సో ఇప్పుడు వర్షాకాలంలో సీజనల్ డిసీజెస్ వారిన చాలామంది పడుతున్నారు ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ పోషిస్తుంది కాబట్టి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఎలాంటివి అవాయిడ్ చేయాలి చాలామంది జలుబు దగ్గు స్టమక్ పెయిన్ ఇవన్నీ మాట్లాడుతున్నారు బట్ ఏ ఆహార పదార్థాలు తినాలి వీటిని అవాయిడ్ చేయాలి అనే దాని మీద మీ ద్వారా అవేర్నెస్ కల్పిద్దాం సో బిస్క ఏంటంటే రైనీ సీజన్లో మనకి ఫ్రూట్స్ బాగా దొరుకుతాయి సో ఎస్పెషల్లీ ఈ సీజన్లో దొరికే ఫ్రూట్స్ మళ్ళీ నెక్స్ట్ సీజన్లో దొరకవు నేరేడు పళ్ళు నేరేడు పళ్ళు అద్భుతం నేను ఏమంటే లంగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి సో ఎస్పెషల్లీ ఈ సీజన్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ కన్నా వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉంటాయి లైక్ బ్యాక్టీరియల్ ఫీవర్స్ అని వైరల్ ఫీవర్స్ అని చెప్పి సో ఇవన్నీ కామన్ ఉంటాయి సో డెంగ్యూ అయితే మరీ కామన్ వర్షం పడిందంటే దోమలు ఎక్కువ అవుతాయి దోమలు ఎక్కువయంటే డెంగ్యూ ఎక్కువ అవుతుంది సో డెంగ్యూ అయిందంటే మనకి ఏమవుతుంది ఫస్ట్ ప్లేట్లెట్స్ అయిపోతాయి బికాస్ ఇమ్యూనిటీ లో ఉండడం వల్ల ఆ ఇమ్యూనిటీని బిల్డ్ చేయడానికి నేను బెస్ట్ దేవుడు వచ్చిన వరం ఫ్రూట్ ఏదైనా ఉందంటే మన నేరేడు పళ్ళు పళ్ళు నేరేట పళ్ళు కూడా చాలా మంది మనం గమనిస్తే నచ్చినాయని చెప్పేసి ఒక గిన్నెలో పెట్టుకొని తినేస్తా ఉంటారు అవి తినేయడం వల్ల వాళ్ళకి కొద్దిగా హెవీనెస్ అనిపిస్తుంది చెస్ట్ దగ్గర నేను అంటే మితంగా ఏదైనా సరే నేరేడు పళ్ళు అద్భుతం ఒకటి డయాబెటీస్ వాళ్ళకైతే ఇంకా వరం అది నార్మల్ హెల్తీగా కూడా మనం రోజుకి పొద్దున ఒక నాలుగైదు మధ్యాహ్నం ఒక నాలుగైదు సాయంత్రం ఒక అలా తీసుకోవాలి కానీ ఒకే బౌల్లో పెట్టుకొని తినేస్తా ఉన్నాం అనుకోండి అది కూడా చాలా మంది కారము సాల్ట్ వేసుకొని మరీ చేసుకొని తింటుంటారు ఫ్రూట్ ని ఫ్రూట్ లాగే తినాలి లైక్ మిక్సింగ్ వద్దు సో ఎప్పుడైనా సరే మనము ఒక లిమిట్ గా అయితే అద్భుతం నేరేడు పళ్ళ వల్ల బేసికలీ లంగ్ ఇన్ఫెక్షన్స్ రావు లంగ్ కి మంచిది హార్ట్ కి మంచిది ప్యాంక్రియాస్ ఇంకా మంచిది సో అది ఒక బెస్ట్ ఫ్రూట్ ఈ సీజన్ లో అండ్ చెర్రీస్ కూడా ఈ సీజనల్ ఫ్రూట్స్ చెర్రీస్ కూడా డయాబెటిక్ కి చాలా మంచిది అండ్ గట్ కి మంచిది అండ్ స్పెషల్లీ ఐ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చెర్రీస్ బాగా యూజ్ అవుతాయి చాలా మంది చెర్రీస్ అంటే దొరికినప్పుడు కూడా అవాయిడ్ చేసుకొని వెళ్ళిపోతుంటారు బట్ చెర్రీ అద్భుతమైన ఫ్రూట్ ఈ సీజన్ లో చెర్రీస్ తెప్పించుకొని డైలీ ఒక రెండు మూడు దిల్లా కూడా పిల్లలకి ప్రత్యేకంగా జ్ఞాపక శక్తి కూడా చాలా మంచిది చెర్రీస్ ఆల్ బుఖారా ఫ్రూట్ అంటారు ఆల్ బుఖారా బుఖార్ ఈజ్ బట్ హిందీలో ఉర్దూలో మనకి బుఖార్ అంటే ఫీవర్స్ అంటారు ఆల్ కైండ్ ఆఫ్ ఫీవర్స్ రాకుండా కూడా కాపాడేది ఆల్బుకర ఫ్రూట్ సో ఆల్బుకర బేసికల్ ఎందుకు అంటే మనకి విటమిన్ సి ఎక్కువ ఉంటది సో దానివల్ల ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది సో మనకి అంటే ఇప్పుడు ఫీవర్స్ వస్తున్నాయి కోల్డ్ కాఫీలు వస్తున్నాయి అంటే ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల ఆ ఇమ్యూనిటీ కోసం మనం ఏం చేస్తాము సి విటమిన్ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోమంటాం ఆల్బు కరో సి విటమిన్ ఎక్కువ ఉంటది కాబట్టి యాంటీఇన్ఫ్లామేటరీగా యాంటీ బ్యాక్టీరియల్గా యాంటీ వైరల్గా కూడా పనిచేయడం వల్ల ఫీవర్స్ అన్ని రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు అండ్ ఇదే సీజన్లో ఇంకొక అద్భుతమైన ఫ్రూట్ అంటే బేసికల్లీ దానిమ్మకాయ దానిమ్మకాయ స్పెషల్లీ ఫర్ మే అండ్ సెప్టెంబర్లో మంచి ఫ్రూట్స్ అవుతాయి ఇప్పుడు ఈ ఫ్రూట్స్లో దానిమ్మకాయ అండ్ మనము ఈ ఫ్రూట్స్లో దొరికే ఫ్రూట్స్లో నైంటీ పర్సెంట్ ఫ్రూట్స్ డయాబెటిక్కే యూజ్ అవుతాయి దానిమ్మకాయ గురించి మనం మాట్లాడుకున్నాం దానిమ్మకాయ అద్భుతం చేస్తుంది డయాబెటిక్ ని అండ్ వెయిట్ మేనేజ్మెంట్కి చాలా మంచిది చాలా మందిలో వర్షాకాలంలో ఫిజికల్ యాక్టివిటీ చేయడానికి ఇష్టపడరు ఫిజికల్ యాక్టివిటీ అంటే ఇప్పుడు కొంతమంది రన్నింగ్కి వెళ్తూ ఉంటారు కొంతమంది వాకింగ్కి వెళ్తూ ఉంటారు సో వర్షం పడిందని వెళ్ళడం ఆపేస్తారు ఆ మంత్ ఆ టూ త్రీ మంత్స్ వర్షం పడడం వల్ల ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల నరాళ్ళ తిమ్మిర్లు కొంతమంది మోకాల నొప్పులు కాలల్లో ఒక టైప్ ఆఫ్ బలహీనత ఉంటుంది ఇంకా రెగ్యులర్ యాక్టివిటీ చేసే వాళ్ళకి ఒకరికి ఒకటే అలవాటు ఉంటుంది వాకింగే వాళ్ళకి ఇంకా వాకింగ్ చేయని రోజు ఉంటుండదు ఒక వర్షం పడితే తప్ప అందుకే వర్షాల కాలంలో వాకింగ్కి వెళ్ళడం కొంతమంది తగ్గిస్తారు కాబట్టి వర్షం పడితే వెళ్ళము సో అలాంటప్పుడు సో ఈ కైండ్ ఆఫ్ ఇష్యూస్ రాకుండా దాన్ని మాకు అద్భుతంగా పనిచేస్తుంది ఆపిల్స్ కూడా ఈ సీజనల్ ఫ్రూట్సే ఆపిల్స్ కూడా వర్షాకాలంలో బాగా దొరుకుతాయి మనకి ఎప్పుడు దొరుకుతాయి కానీ బట్ ప్రత్యేకంగా సీజనల్గా మాట్లాడుకుంటే ఈ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఇన్ని రకాల ఫ్రూట్స్ మనకి డయాబెటిక్ వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తాయి అన్ని ఫ్రూట్స్ అండ్ వెయిట్ మేనేజ్మెంట్కి అండ్ వైరల్ ఫీవర్స్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే ఉందంటే ఈ సీజనల్ ఫ్రూట్స్ ఈ సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవాలి అండ్ ప్రత్యేకంగా నేను వర్షాకాలంలో ఇంకొకటి మెయిన్ అంటాను నేను అన్ని సీజన్స్లో ఆకుకూరలు బాగా తినమంటాను కానీ వర్షాకాలంలో మనం ఇంట్లో పండించిన ఆకుకూరలు తీసుకోండి బయట అవి మాక్సిమం అవాయిడ్ చేయండి వర్షాకాలంలో మనకి బయట ఆకుకూరలు తీసుకోవడం వల్ల స్టమక్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయి మీరు బాగా గమనిస్తే మోషన్స్ కానీ స్టమక్ పెయిన్స్ కానీ లేదంటే కొంతమందికి విపరీతంగా ఐబిఎస్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి సో విపరీతమైన మోషన్స్ అవుతుంటాయి అన్నమాట ఆకూరలు తీసుకుంటే చాలా మంది అనుకుంటారు బిడిగా అయితే ఆకుకూరలు ఎక్కువ తినమంటారు వర్షాకాలంలో తినద్దని చెప్తుంటారు బేసికల్ ఏంటంటే ఈ వర్షాకాలంలో మనకి బయట పండించే ఆకుకూరలు ఏవి అంత ప్రాపర్గా ఉండవు వెజిటబుల్స్ కూడా మనం తిన్నా మనం ఒకవేళ మీకు గనక కరెక్ట్ ఇది ఉంటే మనం ఇంట్లో పండించుకోవడం చాలా మంచిది ఉత్తమం ఆకుకూరలు ప్రత్యేకంగా ఈ ఆకు ఈ సీజన్లో ఆకుకూరలు కూడా ఒక లిమిట్గా తీసుకోండి అండ్ స్పెషల్లీ ఐబిఎస్ ప్రాబ్లం ఉండేవాళ్ళు ఇదంటే విపరీతమైన స్టమక్ బర్నింగ్ సిచ్యువేషన్ ఉండేవాళ్ళు అందరూ కాదు కొన్ని కొన్ని కేసెస్లో కొంతమందికి పడవు అలాంటప్పుడు మనము ఇంట్లో పండించుకొని తీసుకుంటే చాలా మంచిది సో మనం కొన్ని అవాయిడ్ చేసిన దాంట్లో కొన్ని అవాయిడ్ చేసే దాంట్లో కొంతమందికి ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది ఈ సీజన్లోనే వస్తాయి ఈ ప్రాబ్లమ్స్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ అడినాయిడ్స్ కానీ టాన్సిల్స్ కానీ గురక కానీ ఇంకా లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో పాటు ప్రాబ్లమ్ తో పాటు యాసిడ్ రిఫ్లెక్సెస్ ఎక్కువ వాళ్ళు ఇంత తిన్నా కూడా నూరగలాగా బయటకు వస్తుంటుంది కడుపు ఇంత తిన్నారా ఒక ముద్ద ఎక్స్ట్రా అయిపోయింది అంటే అది నూరగలా బయటకు వచ్చేస్తూ ఉంటుంది ఇది కూడా రేర్ కానీ బట్ చాలా కామన్ గా ఫేస్ చేస్తుంటాం ఇలాంటి వాళ్ళు కొన్ని రోజుల వరకు ఈ కంప్లైంట్ ఉండే వాళ్ళే కొద్దిగా పులుపులు అవాయిడ్ చేయాలి లైక్ చింతపండు కానీ కొద్దిగా లెమన్స్ కానీ కొన్ని రోజులు అవాయిడ్ చేయండి డై సీజన్ దాటేంత వరకు సో మనకి విటమిన్ సి రీచ్ ఫ్రూట్స్ ఎలాగో ఫ్రూట్స్ దొరుకుతున్నాయి కదా జామకాయ సీజన్ ఫ్రూటే మనకి నేరడు పళ్ళు సీజన్ ఫ్రూట్ అన్నిట్లో విటమిన్ సిస్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ తీసుకోండి ఎక్కువగా పులుపుని ప్రొడ్యూస్ చేసేవి కొన్ని అవాయిడ్ చేయండి అండ్ మనం స్పెషల్లీ ఈ సీజన్లో మనం ఇంకా జాగ్రత్తలు తీసుకుంటే వారానికి ఒక్కసారి మనము మంచిగా ఒక లైక్ ఆయిల్ మనం నువ్వులోనే కానీ నూనె కానీ నూనె కానీ ఎందుకంటే ఈ సీజన్ లో మెయిన్ కంప్లైంట్లో స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ దురదలు రావడం అంటే చాలా వరకు బ్లిస్టర్స్ లాగా ఫామ్ అవుతుంటాయి దురదొస్తే అంటే వాళ్ళు ఇంకా అసలు ఇంకా ఆయింట్మెంట్స్ వాడనంత వాడేస్తూ ఉంటారు ఆ దురదలు తగ్గడానికి స్కిన్ డ్రైగా కూడా అవుతుంటుంది ఎందుకంటే డ్రైనేజ్ సీజన్లో మనం వర్షాకాలం దాట్ మన సమ్మర్ దాటిన వెంటనే వచ్చేది రైనీ సీజన్ సమ్మర్లో బాగా నీళ్ళు తాగుతాం దాహం వేస్తుంది ఎండల్లో ఎక్కువ ఉంటాయి కాబట్టి రైనీ సీజన్కి వచ్చాక వాటర్ తాగడం ఆపేస్తాం చల్లగా ఉంటుంది వెదర్ ఇంత తాగినా ఎక్కువ యూనికెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి వాటర్ తాగు సో దానివల్ల స్కిన్ డ్రై డ్రై అయిపోయి అంటే డిహైడ్రేషన్ ఉంటే స్కిన్ డ్రై అయిపోవడం దురదలు రావడం బ్లూసెస్ రావడం సో కాబట్టి నేను ఏమంటే కంపల్సరీ ఓవర్ మొత్తం వీక్లీ ట్వైస్ అయినా సరే పిల్లలతో సహా ఇంట్లో వాళ్ళు కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఉడుము ఆయిల్ కానీ బాడీ అంతా అప్లై చేసుకోండి ఉడుమైనది ఆయిల్ దొరకదు కొబ్బరి నూనె దొరుకుతుంది నువ్వు నూనె అయితే మంచిగా దొరుకుతుంది ఈ రెండే చాలు ఈ రెండింటిని ఆయిల్లో కలిపేసుకొని మనం రెండు మిక్స్ చేసుకొని బాడీ అంతా పెట్టేసేయండి పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచుకొని దాని తర్వాత గోరువెచ్చని నెలతో స్నానం చేయండి స్కిన్ ఎలర్జీస్ రావు అండ్ ప్రత్యేకంగా బాగా బాడీ పెయిన్స్ ఉండేవాళ్ళు బ్యాక్ పెయిన్ నీ పెయిన్స్ ఉండే వాళ్ళకి గుడు ఆయిల్ కూడా దొరుకుతుంది కొన్ని కొన్ని ప్లేసెస్ లో అది కొద్దిగా నువ్వు నువ్వు కలుపుకొని రాసుకుంటే చాలా పెయిన్ రిలీఫ్ ఉంటుంది అది దొరకదు కాబట్టి రేర్ అది కూడా నొప్పులు ఎక్కువగా ఉండే వాళ్ళల్లో నొప్పులు ఎక్కువగా ఉంటే మనకి బాగా పనిచేస్తుంది బట్ నువ్వులని ఇంకా బాగా పనిచేస్తుంది సో ఇది అయితే అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇది అప్లై చేసుకోవడం అంటే ఆయిల్తో తర్దాన చేసుకొని ఒక జస్ట్ అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ ఉంచుకొని స్నానం చేయడం ఇవన్నీ చేయడం వల్ల ఈ సీజన్ లో వచ్చే స్కిన్ ప్రాబ్లమ్స్ ఐవిఎస్ ప్రాబ్లమ్స్ అంటే ఇండైజెషన్ ఇష్యూస్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఫీవర్స్ లంగ్ ఇన్ఫెక్షన్స్ ఒకటి కాదు కౌంట్ చేసుకుంటా వెళ్తే ఈ సీజన్లోనే మనం ఇమ్యూనిటీ స్టోర్ హౌస్ చేసుకోవాలా ఇట్లా మనం ఈ సీజన్ లో దొరికే ఫ్రూట్స్ మనం మంచిగా తినాం అనుకో రోజు ఒక ఫ్రూట్ ఒక ఫ్రూట్ సో రిమైనింగ్ నైన్ మంత్స్ మన బాడీని ప్రొటెక్ట్ చేస్తుంది ఇంత ఇమ్యూనిటీ బిల్డ్ చేస్తాయి ఈ ఫ్రూట్స్ అని ఫ్రూట్స్ తీసుకోండి కొన్ని ప్రికాషనరీ మెజర్స్ ఈ జాగ్రత్తలు తీసుకుంటే అసలు ఈ సీజన్ లో వచ్చి ఎన్నో రకాల సమస్యలు రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు మనం ఓకే ఓకే సో తినకూడే మాట్లాడుకున్నాం కదా ఏం తినాలి ఎలా తినాలి ఫ్రూట్స్ ఇప్పుడు ఏమంటానంటే కొంతమందిలో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రాగి జావా సజ్జ జావా జావా బార్లీజావని తాగుతాం నేనేమంటానంటే ఈ సీజన్ లో కొంతమందికి రాగి పడదు రాగి తీసుకుంటే మోషన్స్ అయిపోతాయి కొంతమందికి అందరికీ కాదు కొంతమందికి నేను నేనేమంటానంటే రాగి జొన్న సజ్జ బార్లీ ఇవన్నీ కలిపి ఆ కలిపిన దాన్ని జావలాగా చేసుకోండి సో అప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఒకవేళ రాగి పడలేదు అనుకోండి బార్లీ బ్యాలెన్స్ చేస్తాను బార్లీ పడలేదు అనుకోండి జవారు బ్యాలెన్స్ అంతా మిక్స్ చేసుకొని అవాయిడ్ చేయాల్సిందంటే ప్రత్యేకంగా మీరు రెగ్యులర్ తినే ఫుడ్ ఏం ప్రత్యేకంగా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు కొద్దిగా ఆకూరలు అవాయిడ్ చేయాలి కాంబినేషన్స్ ఎప్పుడు సింగిల్ గా తీసుకోకండి మిల్లెట్స్ రాగి ఒకటే రోజు తీసుకోవడము అట్లా మిక్స్ సజ్జలు జొన్నలు జొన్న అండలు మన బార్లీ బార్లీ మీకు ఇంకా అద్భుతమైన న్యూట్రిషన్ రాజగిరా పౌడర్ అంటారు తోటకూర విత్తనాలు ఈ ఐదుటిని తెప్పించుకొని ఒక హాఫ్ హాఫ్ కేజీ కలిపేసుకుని అన్ని ఒక బాక్స్ లో పెట్టేసుకొని దాన్ని ఇడ్లీలో కానీ దోశల్లో బ్యాటర్స్లో వేసుకొని కొద్దిగా ని తురిమేసి సొరకాయని తురిమేసి కొన్ని పంకిన్ సీడ్స్ అన్ని వేసుకుని ఇడ్లీ ఇడ్లీ ఒక రోజు తినడం అన్ని కలిపి ఇప్పుడు మనం ఇడ్లీ అంటే ఓన్లీ మనం మనము మినపిండి లేదా రైస్ సో ఇడ్లీ కానీ దానికి ఇంకొన్ని యాడ్ చేసాం అనుకోండి ప్రాపర్ న్యూట్రిషన్ అందుతుంది కదా ఈ సీజన్ లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని బికాస్ ఆఫ్ మనం న్యూట్రిషన్ ప్రాపర్గా లేకపోవడం వల్ల వాటర్ కరెక్ట్ సరిగ్గా తాకపోవడం వల్ల ఇలా బ్యాలెన్సింగ్ వాటర్ వాటర్ ప్రాపర్గా తాగుతూ ఆయిల్ మర్ధన చేసుకొని డైరీస్ గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయడము కొద్దిగా ప్రాణాయామం చేసుకుంటూ యోగా చేసుకుంటూ ప్రత్యేకంగా ఫుడ్ కూడా మిక్స్డ్ కాంబినేషన్ లో తీసుకుంటే మాత్రం మనకు అసలు ఈ ఈ సీజనే కాదు ఏ సీజన్ ఏ సమస్య రాదంట ఓకే ఈరోజు చాలా కొత్త విషయం తెలుసుకున్నాము రాగి ఓన్లీ ఎవరైనా ఇరిటేట్ అవుతాయి తాగి తాగి బోర్ కొట్టేనా ఈక్వల్ క్వాంటిటీ సార్ రాగి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ రాగి తీసుకుని ఇప్పుడు మనం చపాతీ మిల్లెట్ చపాతి అలా ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చా ఏది అవాయిడ్ చేయాలి ఏది తినాలి కూడా చెప్పారు కాబట్టి వర్షాకాలం ఈ అయితే పాటించండి థ్యాంక్ యూ నమస్తే